ఏ భయా, ఇండియా మ్యాచ్లు నడుస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ ఛాంపియన్ ట్రోఫీ మ్యాచ్లు ఇట్లా వస్తున్నాయి. ఇక తర్వాత ఐపీఎల్ మ్యాచ్లు, ఒక్కో మ్యాచ్ ఒక్కో ప్రెడిక్షన్, ఆర్కే ప్రెడిక్షన్. ఈ నైంటీ నైన్ పర్సెంట్ యాక్యురసీగా చెప్తారు. ఇంకా టెలిగ్రామ్ లింక్ కామెంట్లు ఉంది, బయోలు ఉంది, పోయి జాయిన్ కాండి. ఏ కోయి కోయి కోల్కతా హాయ్ హాయ్, బర్త్డేకి వస్తాం కేకు. నా పేరు అభిషేక్. హైదరాబాద్, కోల్కతా, ముంబై, అస్సాం గిస్సాం షేక్ షేక్ ఆడిస్తాను నీ యాల్ది. ఈరోజు ఈ మ్యాచ్లో మాత్రం బాల్కు బ్యాట్ తాకితే సిక్స్ ఫోర్ అంతే. ఇక మా టీంను చూసి ఇంగ్లాండ్ వాళ్ళకి ఇత్తరాక అయింది. బ్యాచ్ బాల్ ఆట ఆడతారంట, బ్యాచ్ బాల్ ఆట, బ్యాచ్ బాల్ నా తొక్కలో బ్యాచ్ బాల్ నా తొక్కలో తొడివే. కానీ పండబెట్టి బ్యాట్ తడిస్తే ఉప్పల్లో కొడితే బోర్డు ఉప్పలు పడాలి, పిచ్చలు పగలాలి ఒక్కరొకరిది. ఇక మా మంచి పొంగు మీద ఉన్నా, ఇదే ఊపు మీద ఉంటే ఒక్కనొక్కరు ఊపుతూనే ఉంటా. ఇక ఈ మ్యాచ్లో బ్యా బ్యాటింగ్ బ్యాటింగ్లో నేను, బౌలింగ్లో మా చక్రి బాబాయ్ దుమ్ము లేపినాం. ఇక చక్రి బాబాయ్ మ్యాచ్ ముందు మసాలా దోశ తిన్నాడు, ఇక మూడు వికెట్లు వేసిండు. ఇంకా ఐపీఎల్ అయితే సేమ్ సేమ్ గ్రౌండ్లు, ఇక అందుకే చపాతీలు పూరీలు చేసిండు. ఇక ఇక ఈ మ్యాచ్లో ఒక్కనొక్కరు చెప్పి మరీ బ్యాటింగ్ అని. ఇక గంభీర్ బాబాయ్ చిల్లిగా బీరేసి నిద్రపోతున్నాడు. ఇక మొన్న అసలే బీజీ బిస్కెట్ అయింది అని చెప్పి గంభీర్ బాబాయ్ని గరం గరం చేసిరు. కానీ ఇక మ్యాచ్ అయిపోయినాక మంచి కూల్ బీర్ వేసుకొని బయటికి పోతుండే చూసిన నేను. ఇక ఇక ఐదు మ్యాచ్ల్లో ఒక మ్యాచ్ అయితే గెలిచినాం, ఇంకొక నాలుగు మ్యాచ్లు ఉన్నాయి. ఇంకా అందులో ఇట్లా మేమే గెలుస్తాం. బీజీటీ అంత కప్పు కాకపోయినా సరే కానీ పుల్ బాటిల్ అంత కప్పు అయితే లేపుకొస్తాం పక్కా.